VTV.
సామాజిక స్పృహతో ఎన్నో చలనచిత్రాలు నిర్మించిన సామాజికవేత్త, బహుముఖ ప్రజ్ఞశాలి డాక్టర్ చింది బద్రీనాథ్ సారథ్యంలో నిర్మితమవుతున్న కాలజ్ఞాన శనైశ్చర వాహనం సినిమాకు అతిరథ మహారథులు, సినిమా యూనిట్ సభ్యులు ఆద్యంతం ఆహ్లాదకరమైన వాతావరణంలో మాజీ పార్లమెంటు సభ్యులు బీబీ పాటిల్ కార్యాలయంలో ముహూర్తపు షాట్ చిత్రీకరణ జరిగింది. ఈ చిత్రం పీవీఎల్ఎస్ బ్యానర్పై నిర్మించబడుతుంది. ఈ చిత్రానికి ఎస్ఎస్ వెంకటేష్ దర్శకుడిగా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా నవీన్ రామోజీ, ఎడిటర్గా కోటేష్ వడ్లముడి, కో డైరెక్టర్గా చందు యనమల్ల ఉన్నారు. సామాజికవేత్త డాక్టర్ చింది బద్రీనాథ్ మాట్లాడుతూ, కాకిని ప్రతి ఒక్కరూ దురుద్దేశంతో చూస్తారని, కానీ కాకి అన్ని జీవరాశుల్లో మనిషి అందరికంటే తెలివైన వాడని, కోతి, కాకి తర్వాతి స్థానాల్లో ఉంటాయని క్లుప్తంగా మూవీలో చూపిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో విఆర్ విజయలింగం, మునిగం జితేందర్, రేవణి జగదీశ్వర్, మునప్ప మల్లికార్జున్, సిందిరికేరి సతీష్, ప్రసాది మధుశేఖర్, ఇప్పలపల్లి నరసింహులు, పట్లోల్ల శివరాజ్ పాటిల్, సిహెచ్వి రామారావు, అశోక్, అమర్నాథ్, మురళి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Take.
Action. Clapping.
PVLS production number 1, take number 1.
ఏ చిన్న, ఈ ఒక్కసారి నా మాట కాదనకు బేటా.